సార్ నేను అడుగుతాను.
క్వశ్చన్ వస్తుంది, క్వశ్చన్ వస్తుంది.
నమస్కారం.
Hari Hara Veeramallu ట్రైలర్కి 24 అవర్స్లో 47 మిలియన్స్ వ్యూస్ వచ్చాయి, ఇంకా క్రాస్ అయిపోయాయి. అయితే పుష్ప 2కి 24 అవర్స్లో 45 మిలియన్స్ వ్యూస్ వచ్చాయి ట్రైలర్కి. మరి కలెక్షన్స్ల విషయంలో కూడా hari hara veeramallu పుష్ప 2ని క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా?
ముందుగా hari hara veeramallu చాలా హిట్ అవుతుంది. చాలా బాగా కష్టపడి తీశారు. సినిమాలన్నీ ఎంతో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంతో ప్రజలకి ఎంతోమంది ఆధారపడతారు సినిమాల మీద. వాళ్ళందరికీ మంచి జరగాలి అంటే సినిమాల్ని ఆదరించాలి. hari hara veeramallu చాలా హిట్ అవుతుంది. కానీ పుష్పకు డబ్బులు ఎంత వస్తాయో అంత వస్తాయా అంటే నా విషయంలో మాత్రం పుష్ప 2కు వచ్చినంత డబ్బులు హరిహర వీరమల్లుకు రాకపోవచ్చు, కానీ పేరు మాత్రం అంతకంత ఎక్కువ వస్తుంటుంది.
ఓకే.
ఎందుకంటే hari hara veeramallu అనే సినిమా చాలా మంచి సినిమా. అందులో పవన్ కళ్యాణ్ గారి గెటప్ కూడా చాలా మంచిగా ఉంది. అందులో నేను కూడా షూట్ వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. సినిమా మాత్రం అంటే నేను చిన్న జూనియర్ కాబట్టి నేను కనబడతానా కనబడతా నాకు తెలియదు, కానీ ఆ సినిమాకి షూట్కి వెళ్ళాను కాబట్టి ఆ డైరెక్టర్ గారు ఎంత కష్టపడి పనిచేశారో నేను చూశాను. ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుంది, 100% చాలా హిట్ అవుతుంది. కానీ పుష్ప 2కు వచ్చినంత డబ్బులు మాత్రం రాకపోవచ్చు. ఇప్పుడు ఈ ట్రైలర్ విషయంలో ట్రైలర్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ చాలా ఎక్కువ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రతి దేశంలో దేశ దేశాలు కూడా మన ఇండియా అందరూ చూస్తారు కాబట్టి ఖచ్చితంగా అది మంచి సక్సెస్ అయింది ట్రైలర్. ఈ సినిమా కూడా ఫుల్ సక్సెస్ అవుతుంది కంపల్సరీ.
మరి ట్రైలర్ ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ఇది వచ్చేసి బాహుబలిలా ఉంది, ఇది వచ్చేసి అరవింద సమేతలా ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు పని పాట లేనివానికి కోడిగుడ్డు మీద ఈకలు పీకుతూ ఉంటాడు, వాడికి ఇంకేం పని ఉండదు, దానివల్లనే వ్యూస్ వస్తాయి కొంతమంది, అందరిని అనలేను. కానీ వాస్తవంగా hari hara veeramallu ఖచ్చితంగా చెప్తున్నాను, అది సినిమా వచ్చినాక చూడండి, 100% అది హిట్ సినిమా.
మీరు అన్నట్టు ట్రైలర్ కున్నంత క్రేజ్ సినిమాకి ఎందుకు ఉంటుంది అంటారు?
ఎందుకు ఉండదు అంటే ట్రైలర్ అంటే ఇప్పుడు మనం ఎక్కువ యూట్యూబ్లో చూస్తాం కదా, సినిమా అంటేనేమో థియేటర్కి వెళ్ళి చూడాలి. అందుకోసమే దానికి దీనికి ఏంటంటే ఇప్పుడు నేను ఖాళీగా ఇప్పుడు సినిమాలు చూడక చాలా రోజులైంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఇష్టం, నేను ట్రైలర్ చూస్తాను. సినిమాకి వెళ్ళాలంటే కొంచెం కష్టం. అంటే వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వెళ్ళాలి, వాస్తవంగా సినిమాకి వెళ్ళాలి, సినిమాని ఆదరించాలి. సినిమా మీద ఎంతోమంది కష్టపడుతున్నారు, వాళ్ళని బతికించాలంటే సినిమాని చూడాలి, సినిమా థియేటర్లోనే చూడాలి, సినిమాను బతికించాలి. సినిమా బతికిస్తేనే నేను ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా చిన్న అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. అంటే నేనని కాదు, నేను రావాలని గ్యారంటీ లేదు. ఇంకా వచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, సినిమా మీద ఆశతో వచ్చేవాళ్ళు ఉన్నారు. సినిమాలో పనిచేయడం, చిన్న ఆర్ట్ డిపార్ట్మెంటు, చిన్న చిన్న డిపార్ట్మెంట్లు, జూనియర్ ఆర్టిస్టులు ఎంతోమంది వేల మంది సినిమా రావడం వల్ల బతుకుతున్నారు. వాళ్ళందరికీ అన్నం పెడుతున్నారంటే సినిమా చూసే ప్రేక్షకులే. నిజంగా చెప్పాలంటే
ఇంతకీ అల్లు అర్జున్ కలెక్షన్స్ దాటుతుంది అంటారా దాటదంటారా?
పవన్ కళ్యాణ్ సినిమాకి మాత్రం అల్లు అర్జున్ కలెక్షన్ దాటది అని నేను అనుకుంటున్నాను. దాటాలి, దాటితే బెటర్, దాటితే నా అంత సంతోషించేవాడు ఇంకెవరు ఉండరు. కానీ దాటకపోవచ్చు కొన్ని సందర్భాల్లో, నేను ఆలోచించి చెప్తున్నాను, దాటితే బెటర్.
Thank you.